పరిశుద్ధ గ్రంథములో నుంచి మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయము యాభై ఏడు నుంచి అరవై ఒకటి వచనాలు. యేసు శిష్యుడుగా ఉన్న అరిమతయి యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడగగా పిలాతు దానిని అతనికి అప్పగింపని ఆజ్ఞాపించెను. యోసేపు ఆ దేహమును తీసుకొని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తొలిపించుకున్న క్రొత్త సమాధిలో దాన్ని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయెను. మగ్దలేని మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న ఈ వాక్య భాగంలో యేసు ప్రభువారు శుక్రవారమున ఆయన శిలువలో ప్రాణము పెట్టి మూడు గంటల వేళలో తన ప్రాణమును విడిచాడు. విడిచిన తర్వాత ఇంకా మూడు గంటల సమయం ఉంది. యూదుల ఆచార ప్రకారం అయితే సాయంత్రం వేళ ఆరు గంటల నుంచి మరలా రేపు సాయంత్రం ఆరు గంటల వరకు ఒక రోజు. మనకైతే ఇప్పుడు మిడ్ నైట్లో పన్నెండు గంటల నుంచి మరలా రేపటి దినము రాత్రి పన్నెండు గంటలకైతే మనకు ఒక రోజు అవుతుంది కదా. కానీ యూదులకు ఇశ్రాయేలుకు అలా కాదు. సాయంత్రం ఆరు నుంచి రేపటి సాయంత్రం ఆరు వరకు, అనగా ఇప్పుడు శుక్రవారం యేసు ప్రభు వారు తొమ్మిది గంటలకు సిలువ వేయబడ్డాడు, మూడు గంటలకు ప్రాణం విడిచాడు. ఇక సమయం ఎంత ఉంది? మూడు గంటలే సమయం ఉంది. ఈ మూడు గంటల సమయంలో జరిగినటువంటి విషయాన్ని ఇక్కడ రాయబడినటువంటి విషయంగా మనం గమనించాలి. యాభై ఏడవ వచనంలో యేసు శిష్యుడుగా ఉన్న అరిమతయి యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహం తనకిమ్మని అడగగా పిలాతు దాన్ని అతనికి అప్పగించినట్టుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభుతో పాటు పరిచర్లో ఉన్న శిష్యులు కానీ, యేసు ప్రభుతో పాటు పరిచర్లో కార్యాలు చూసిన వారు కానీ, యేసు ప్రభు వారు చేసిన కార్యాలను అనుభవించిన వారు ఎవరు కూడా యేసయ్య శిలువలో చనిపోయినప్పుడు ఎవరు అక్కడ దగ్గరలో లేరు. ఒకవేళ ఉంటే ఎవరున్నారంటే మగ్దలేని మరియ ఉంది, యేసు తల్లైన మరియ ఉంది, వారి యొక్క చిన్నమ్మైనటువంటి క్లోపా భార్య అయిన మరియ ఉంది, అంతే. ఆ మీద శిష్యుడైనటువంటి యోహాను ఉన్నట్టుగా మనం చూస్తాం. అయితే ప్రియులారా, ఈ నలుగురితో అయ్యే పనైనా పైనుంచి దించడము చాలా కష్టతరం. ఒకవేళ వారు దించాలనుకున్నా వారు ఒప్పుకోరు. ఎందుకంటే వారికి అథారిటీ లేదు, వాళ్ళకి అధికారం లేదు. ఎందుకోసమంటే రోమా సైనికులు యూదుల ప్రేరేపణ చేత ఆయన సిలువ వేశారు కాబట్టి వారి అనుమతితోనే ఆయన సిలువ నుంచి కిందికి దింపవలెను. ఎందుకంటే అప్పుడున్నటువంటి రోమా సైనికులు ఏం చేసేవారంటే తప్పు చేసిన వ్యక్తిని సిలువ మీదనే ఉంచేవారు. కాకులు గద్దలు వచ్చి పొడిచి చిత్రహింసలతో వారు మరణించేవారు.
వారి ఎముకలు ఇరగ్గొట్టేవారు. కానీ ఇలాంటి పనులు యేసు ప్రభు వారికి ఏది జరగలేదు. ఆయన ప్రాణం విడిచాడు. ఆ మీదట సాయంత్రం వేళలో ఈ అరిమతయి యోసేపు అనేటువంటి వ్యక్తి అక్కడికి రావడం జరిగింది. ఆయన వచ్చి ఏం చేస్తా ఉన్నాడు అంటే యేసు ప్రభు వారి యొక్క దేహాన్ని ఆ సిలువ నుంచి కిందికి దించుట కొరకై అనుమతి తీసుకుంటున్నాడు. ఎవరి దగ్గర? అప్పటి కాలంలో ఉన్నటువంటి పిలాత్ అనేటువంటి గవర్నర్ దగ్గర. వాస్తవంగా పిలాత్ ఎవరు? యేసు ప్రభు వారిని సిలువ వేయుటకు ఒప్పుకున్నవాడే. ఎందుకంటే పిలాతు వాస్తవంగా ఎంతో ప్రయత్నం చేశాడు. అయ్యా, ఇతరులు ఏ పాపం లేదు, ఏ పాపం లేదు, ఏ పాపం లేదు, ఎన్నిసార్లు చెప్పినా ఏమన్నారు యూదులు? యేసును సిలువ వేయండి. అంటే ప్రజల జీవితాల్లో అన్యాయాన్ని ఎక్కువగా ఆశపడతారు కానీ న్యాయంగా ఉండడం ఎప్పుడు ఇష్టపడటం లేదు. నీతిమంతుడైన యేసు ప్రభు వారిని సిలువ వేయమని కేకలు వేశారు తప్ప పాపములో వ్యతిరేకతలో యూదులకు నష్టాన్ని తీసుకొచ్చినట్టు బరబ్బాను విడుదల చేయడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. కాబట్టి ఇప్పుడు పిలాతుకు ఏ అధికారం ఉంది? పర్మిషను ఇవ్వాల్సిన అధికారం ఆయనకే ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ఎరిగినటువంటి ఆ యొక్క అరిమతయి యోసేపు ఆయన దగ్గరికి వెళ్ళి అనుమతి తీసుకొని సిలువ నుంచి యేసు ప్రభు వారిని కిందకి దించారు. కిందికి దించిన తర్వాత తన కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి, తన కొరకు తొలిపించుకున్నటువంటి, తన కొరకై త్రవించుకున్నటువంటి ఆ రాతి సమాధిలో యేసు ప్రభు యొక్క దేహాన్ని అందులో ఉంచినట్టుగా మనం చూస్తాం. అందులో ఉంచిన తర్వాత పెద్ద రాయి అడ్డంగా వేసినట్టుగా కూడా మనం చూస్తాం. అయితే ఇక్కడ యోసేపును గురించి ఒక్క మాట మనం ఆలోచన చేయాలి. ఈ అరిమతయి యోసేపు యొక్క స్థాయి ఏంటో మనం అర్థం చేసుకోవాలా. అరిమతయి యోసేపు సామాన్యమైన వాడా లేకపోతే కొంచెం అధికారంలో ఉన్నవాడా అని ఒకవేళ మనం ఆలోచన చేస్తే బైబిల్లో కొన్ని సమాధానాలు ఉన్నాయి. చదువుకుందాం ఆ మాటలు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము యాభై ఏడో వచనంలో యేసు శిష్యుడిగా ఉన్న అరిమతయి యోసేపు అని ఒక ధనవంతుడు అని రాయబడింది అక్కడ కదా. ఎవరైనా ధనవంతుడండి. ఒక ధనవంతుడికి ఒక శవం ఉపయోగపడుతుందా? ఒక ధనవంతుడికి శవం అవసరమా అని అంటే అవసరం లేదు. ధనవంతుడికి ధనం అవసరము, ధనవంతుడికి స్నేహం అవసరము, ధనవంతుడికి ఆస్తులు అవసరం కదా. ధనవంతుడికి ప్రెస్టేజ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. బైబిల్లో మనం లూకా సువార్తలో మనం తెలుసు కదా, ధనవంతుడు బాగా సుఖపడుతున్నటువంటి వాడు కదా. ఎవరేమైతే నాకేంటి, నేను ఎంజాయ్ చేయాలనుకున్నటువంటి వాడు. మరొక ధనవంతుడు తినుము తాగుము సుఖించుమని చెప్పుకున్నటువంటి ధనవంతుడు. కానీ యోసేపు అనే అరిమతయి యోసేపు అనేటువంటి ధనవంతుడు ఏం ఆశిస్తున్నాడో తెలుసా? యేసు ప్రభు వారి యొక్క దేహాన్ని ఆశిస్తా ఉన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు వారి యొక్క దేహాన్ని ఆశిస్తున్నటువంటి అరిమతయి యోసేపు ఎవరయ్యా అంటే ధనవంతుడు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రిచ్ మ్యాన్ ఆయన, చాలా ధనము కలిగినటువంటి వాడు. అంత మాత్రమే కాదు, మార్కు సువార్త పదహైదు అధ్యాయం నలభై రెండు నుంచి చదువుదాం. ఆ దినమును సిద్ధపరచు దినము అనగా విశ్రాంతి దినమునకు పూర్వ దినము గనుక సాయంకాలమైనప్పుడు అరిమతయి యోసేపు తెగించి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగెను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసువాడు. హల్లెలూయా. ఈ యొక్క అరిమతయి యోసేపు అనేటువంటి వ్యక్తి ఎలాంటి వాడంటే ఆయన తెగింపు కలిగినటువంటి వ్యక్తి. అంత మాత్రమే కాదు, ఆయన ఘనత వహించినటువంటి వ్యక్తి. పార్లమెంటు, అసెంబ్లీ ఎలా ఉంటాయో అలాగే యూదులకు కూడా సన్హెద్రిన్ అనే సభ ఉంటది. ఆ సభలో ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి ఇతను. అనగా యూదులలో నుంచి ఉన్నటువంటి వ్యక్తి. యూదులే యేసు ప్రభు వారు సిలువ వేశారు. అలాంటి వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడో తెలుసా? యేసు దేహం తనకిమ్మని తెగించి పిలాతు దగ్గరికి వెళ్ళి ఆయన తీసుకుంటున్నాడు. అయితే తన ధనం ఉన్నప్పటికీ సరే, తనకు ఘనత ఉన్నప్పటికీ సరే గాక తను ఏం చేస్తా ఉన్నాడంట? అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తా ఉన్నాడంట. అబ్బా, ఏ రాజ్యం కొరకు? దేవుని రాజ్యం కొరకు. నిజంగా ఎంత మంచి ఆధ్యాత్మిక లక్షణము అరిమతయి యోసేపులో ఉందో మనం అర్థం చేసుకోవాలి. వాస్తవంగా తన యొక్క పేరు యోసేపే, తన గ్రామం పేరు అరిమతయి. ఆ సన్హెద్రిన్ సభలో ఒక ముఖ్యమైన సభ్యుడు, అనగా యూదులతో పాటు కలిసి ఉన్నటువంటి వ్యక్తి. కానీ యేసు చనిపోయినప్పుడు ఆయన దేహాన్ని తీసుకోవడానికి తెగించాడు. ఎవడేమనుకుంటే నాకెందుకు, ఇక నేను దేవుని రాజ్యం కోసమై సిద్ధపడుతున్న వాడిని, దేవుని రాజ్యం కొరకు సిద్ధపడుతున్న వాడిని, అనవసరంగా నీతిమంతుడిని యేసును సిలువ వేశారు, కనీసం ఇప్పుడు ఆ దేహమునన్నా తీసుకుపోయి నా సమాధిలో పెట్టుకుందామని తెగింపు చేశాడు. ప్రభుని గురించి తెగింపు ఉండాలి ప్రియులారా. ప్రభు రాజ్యం కొరకు మనం ఎదురు చూసేవారిగా ఉండాలి. మనం ఏ స్థాయిలో ఉన్నప్పటికీ సరేగా అన్ని స్థాయిలన్నీ కూడా యేసయ్య దగ్గర తీసుకొస్తే వాటన్నిటికంటే అధికమైన స్థాయి ఎవరిది? ప్రభుదే. ఆయనకున్న స్థాయి పక్కన పెట్టేశాడు, ఆయనకున్న ఘనతను పక్కన పెట్టేశాడు. ఆయన తెగింపుతో తన జీవితంలో ఆయన యేసు ప్రభు వారి దేహాన్ని తీసుకోవడానికి ఇష్టపడ్డాడు. కారణము, తన జీవితంలో దేవుని రాజ్యం కొరకు తను ఎదురు చూస్తున్నవాడు. బైబిల్లో ఒక మాట ఉంది, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారంట. హల్లెలూయా. దేవుని కోసం, దేవుని రాకడ కొరకు, దేవుని రాజ్యం కొరకు, దేవుని కోసం బ్రతికేటువంటి వారి జీవితాల్లో నూతన బలాన్ని పొందుకుంటారు. నూతన బలాన్ని పొందుకుంటారు. ఇంతవరకు బలం లేదు ఆయనకి, తెగింపు చేసే బలం లేదు. ఎవరేమనుకుంటారో, నేను ఒక అధికారిని కదా, వారు నన్ను వ్యతిరేకిస్తారేమో, ఇవన్నీ పక్కన పెట్టేశాడు. ఇంకా ఎన్ని ఉన్నా యేసు లేనిది నా జీవితము సున్నా అనుకున్నాడు ఆయన. మూడవదిగా చూడండి, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము యాభై వచనం. అరిమతయను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు ఒకడు ఉండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనలకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుచుండిన వాడని రాయబడింది. హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఆయన సజ్జనుడు.
ధనవంతుడు, ఘనత వహించిన వాడు, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసేవాడు, దేవుని యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శవమును తీసుకోవడానికి తెగింపు చేసిన వాడు. ఇక్కడ లూకా భక్తుడు రాస్తున్నాడు, అతడు సజ్జనుడు అనగా మంచివాడు, నీతిమంతుడయ్యుండి వారు చేసిన ఆలోచనకు సమ్మతించలేదంట. యేసును సిలువేయండి, యేసును సిలువేయండి అని కేకలేస్తుంటే అరిమతయి యోసేపు ఏమనలేదట, మౌనంగా ఉండిపోయాడు. వద్దు అని చెప్పాడు, కానీ ఎవరు వినట్లేదు. వారితో పాటు కేకలు వేయలేదు. వారు అన్నారు, మేము నాశనం అయిపోదాం గాక, మా పిల్లలు నాశనం అయిపోదాం గాక అని అందరూ శపథం చేస్తుంటే అరిమతయి యోసేపు మాత్రం సమ్మతించలేదంట. న్యాయానికి కట్టుబడ్డాడు, న్యాయానికి కట్టుబడ్డాడు. నీతిమంతుడు యేసు ప్రభు వారిని గురించి అర్థం చేసుకోగలిగాడు. ఆయన యేసు యొక్క మరణానికి ఇష్టపడని వాడు. నాలుగోదిగా మనం చూస్తే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, అటు తర్వాత యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమత యోసేపు తాను యేసు దేహము తీసుకొని పోవుటకు పిలాతు నొద్దకు సెలవడిగెను. పిలాతు సెలవిచ్చిన గనక అతడు వచ్చి యేసు దేహమును తీసుకొని పోయెను. మొదటి రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి నూట యాభై సేర్ల ఎత్తు తెచ్చెను. అంతటా వారు యేసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నారబట్టలు చుట్టిరి. ఆయన సిలువ వేసిన స్థలములో ఒక తోట ఉండెను. ఆ తోటలో ఎవడును ఎప్పుడును ఉంచబడని క్రొత్త సమాధి ఒకటి ఉండెను. ఆ సమాధి సమీపంలో ఉండెను గనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినమైనందున వారు అందులో యేసును పెట్టిరి. అనగా ఇక్కడ రహస్య క్రైస్తవుడైన రహస్య విశ్వాసి అంటే తన అంతరంగములో ఉంది దేవుని రాజ్యం కోసమని, వీళ్ళు చేసే పనులకు సమ్మతించకూడదని, ఆయన నీతిమంతుడని ఇవన్నీ కలిగి ఉన్నాడు. అదే సమయంలో ఆయన జీవితంలో ఒకటి కలిగి ఉన్నాడు, ఏంటంటే రహస్య క్రైస్తవుడిగా ఉన్నాడు. చాలాసార్లు ఈరోజు ప్రపంచంలో లేకపోతే భారతదేశంలో కూడా చాలామంది రహస్య క్రైస్తవులు ఉన్నారు. మనం గుర్తించాలి, ప్రార్థించాలి. ఏంటో తెలుసా? రహస్య క్రైస్తవులు ధైర్యం చేసి అరిమత యోసేపులాగా బయటికి వచ్చులాగున. ఆమేన్. రహస్య క్రైస్తవులు ఉన్నంత కాలము దేవునికి మహిమ లేదు ప్రియులారా. రహస్య క్రైస్తవుడుగా ఉన్నటువంటి అరిమత యోసేపు యూదుల యొక్క సభ్యులలో డెబ్బై రెండు మంది సన్హెద్రిన్ సభలో ముఖ్యుడైనటువంటి సభ్యుడు. అలాగే ఘనత వహించిన వాడు, ఆషమాష మనిషి ఏం కాదు, ఘనత వహించిన వాడు. అంత మాత్రమే కాదు, ధనము కలిగినటువంటి వ్యక్తి ప్రాణం పోయినటువంటి యేసు దేహాన్ని తీసుకోవడానికి తెగించి దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసినటువంటి అరిమత యోసేపును మనం చూస్తున్నాం.
మన జీవితాల్లో అరిమతయి యోసేపులో ఉన్నటువంటి క్వాలిటీస్, ఆ లక్షణాలు కనీసం ఒకటన్నా మనం కలిగి ఉండాలి. ఆయన సజ్జనుడని రాయబడింది అక్కడ, ఆయన నీతిమంతుడని రాయబడింది, ఆయన దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసేవాడని రాయబడింది. యేసు దేహమును తీసుకోవడానికి తెగించాడు. సస్తే చచ్చినా బతికితే బతికినా అంతే. బైబిల్లో అకులా ప్రిస్కిల్ల అనేటువంటి వారిద్దరు కూడా వాళ్ళ సేవకుడు, వాళ్ళ వాళ్ళ కాపరైనటువంటి పౌలు గారి కొరకు ఏం చేశారంట? వారి ప్రాణములు ఇచ్చుటకైనను వారు వెనకాడక తెగించారంట. తెగింపు లేకపోతే ఏ పని చేయలేం. ఒక మాటలో చెప్పాలంటే ప్రార్థనకు రావాలంటే కూడా తెగింపు ఉండాలి. తెగింపు లేకపోతే, ప్రేమ లేకపోతే, ధైర్యం లేకపోతే ప్రార్థనకు రాలేము తెలుసా? ఇంకొక విషయం అక్కడ గమనిస్తే, తన కొరకు సిద్ధం చేసుకున్న సమాధిని యేసు ప్రభు వారికి ఇచ్చేశాడు. నాకు తెలిసి యేసు ప్రభు వారి కంటే అరిమత యోసేపే ముందు చచ్చిపోవాలేమో, ఎందుకంటే అప్పటికే సభ్యుడు గనక పెద్ద వయసు వచ్చి ఉంటుంది ఆయనకు. ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు వారి వయసు. అరిమత యోసేపు సావుకు దగ్గర పడి ఉంటాడేమో. అందుకోసమే ఆయనకు ఇంకొక ఆయన తోడయ్యాడు. ఎవరైనా? నికోదేమనేవాడు కదా. యోహాను సువార్త మూడో అధ్యాయం రాత్రిపూట వచ్చయ్యా నిత్య జీవం పొందుటకు ఏం చేయాలయ్యా అన్నప్పుడు, ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తే తప్ప పరలోక రాజ్యం చేరడు అని ప్రభు చెప్తే, అప్పుడు ఆయన ఏమన్నాడు ముసలాయన? మళ్ళా తల్లి గర్భంలోకి వెళ్ళి మరలా జన్మించాలా అని అన్నాడు చూడండి. ఆ ముసలాయన కూడా వచ్చాడు. అంటే ముసలోళ్ళు ముసలోళ్ళే కదా స్నేహం చేసేది. ఏ వయసుకు తగిన వాళ్ళు ఆ వయసు వాళ్ళతో సహవాసము చేస్తారు. ఇప్పుడు నికోదేమనే ముసలోడు ఉన్నాడంటే తనతో పాటు అరిమత యోసేపు కూడా అంతో ఇంతో ముసలితనంలోనికి వచ్చాడు. రేపు మాపు చనిపోతాను అనుకున్నాడేమో, చస్తే చచ్చినా బతికితే బతికినా తెగించాడు అంతే. ఇంకా అంత వృద్ధాప్యంలోకి వచ్చినప్పటికీ కూడా ముప్పై మూడు సంవత్సరాలున్న నీతిమంతుడు యేసు ప్రభు యొక్క దేహాన్ని తీసుకోవడానికి తను త్యాగం చేశాడు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో అరిమత యోసేపులాగా త్యాగం అవసరం. ఆయనలాగా మనకు ధనం అవసరం లేదు, ఆయనలాగా ఘనత అవసరం లేదు, ఆయనలాగా మనం రహస్య క్రైస్తవులు ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఆయనలో ఉన్నటువంటి మంచితనము, నీతి, దేవుని రాజ్యం కోసం ఎదురు చూచుట, ఆయనలో ఉన్న తెగింపు మనం కలిగి ఉంటే చాలు. ప్రభువు కోసం మనం తెగింపు మనం కలిగి అరిమత యోసేపు లాంటి ఆధ్యాత్మిక జీవితాన్ని మనం ఈ లోకంలో కలిగి ఉన్నట్లయితే తప్పకుండా మనల్ని బట్టి ప్రభు సంతోషిస్తాడు, తప్పకుండా మనల్ని బట్టి ఆయన ఆనందిస్తాడు. తప్పకుండా అరిమత యోసేపుకు అవమానం కలిగి ఉండొచ్చు, అది రాయబడలేదు కానీ బైబిల్లో అవమానం కలిగి ఉండొచ్చు. ఎవరైతే సిలువ వేశారో యేసు ప్రభు అని, ఎవరైతే అవమానం చేశారో వారు ఈయనను కూడా అవమానపరిచి ఉండొచ్చు. కాబట్టి ప్రియులారా, ఆనాడు వెలివేసినా పర్వాలేదు, చంపినా పర్వాలేదని త్యాగం చేశాడు, తెగింపు చేశాడు అరిమతయి యోసేపు. కాబట్టి మన జీవితంలో కూడా ప్రభు కోసం మనం తెగింపు కలిగి మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవునికి మహిమ వస్తుంది. అరిమతయి యోసేపు లాంటి ఆధ్యాత్మిక లక్షణాలు కలిగి ఈ లోకంలో మనం ముందుకి కొనసాగుదాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమెన్.